ఆడపిల్లలకైనా ఆపదచ్చినప్పుడు అవ్వాది కత్తది, బాధ కలిగినప్పుడు బాబాది కత్తడు, కాని కష్టం వచ్చినప్పుడు కన్నుల్లాది కత్తడు, కాని ఏ దేవుడానికి రాడు. తల్లి దంచగలుగుతారు, పిలగళ్ళు ముక్కగలుగుతారు. 96 తప్పులు వేసిన తొడ కింద దాచుకునేది తల్లి ప్రేమంటారు. బిడ్డని చచ్చిపోతే మీరు ఎట్లా బతుకుతారే బిడ్డ? నీకు పాలెవ్వరిస్తారే, నీకు తానెవ్వరు పోతారు బిడ్డ, నీకు మాడకెవ్వరంటుతారే అమ్మా. నేను వెళ్ళిపోతాన్న బిడ్డ, నేను మీ కట్టము చూడరాను బిడ్డ, మీ బాధ చూడరానే బిడ్డ. నా బిడ్డలాల మీరు బడికి వేయిండ్రా. బిడ్డ మదన సుందరి సుగుణ సుందరి నా బిడ్డ గుణ సుందరాని ఏడంత్రాల బాలు మీద నాలాను ఏ దోమనత్తవు ఏ దారినత్తవాని భర్త దోమాలు చూడబట్టే ఓ దేవుడా,
భర్త చూడబట్టే ఓ దేవుడా,
భర్త దారులు చూడబట్టే అవ్వలాలా,
భర్త చూడబట్టే అవలారా,
భర్త దారులు చూడబట్టే అవ్వలాలా.
భర్త చూడబట్టే అవలారా.
అయ్యో రమణ రావన్న రామ రామ రామ
రాముడా రామన్న రామ రామ రామ.
చూడు అవలారా, కన్న తల్లి నీలవతి చూడు, ఇద్దరు పిలగలను బాబు కట్టుకున్నది, కలకల కలకల కన్నీరు తీస్తున్నది, ఓలారి కళ్ళ కొలుకుతున్నది దుఃఖం. రాజాల రాజు రాజవేలిండు దేశవేలిండు బొమ్మంత పొద్దునెక్కినాయి పోయిన కారణమైతున్నాయి. ఏడుగురు ప్రధానులకు రాజ్యమప్ప చెప్పిండు, దేశమప్ప చెప్పి రాజమప్ప చెప్పిండు, దేశమప్ప చెప్పి కొడుకులాల రాజ్యం పైలం దేశం పైలమని ఏడుగురు ప్రధానులల్లా. అయ్యో లోగిళ్ళ వేడికి రాబో దేవుడా,
అయ్యో లోయిల్ల వేడికి ఓ దేవుడా,
అయ్యో రాజు వద్ద ఉన్నాడు రా నారాయణ,
రాజు వస్త ఉన్నాడు నారాయణ,
అయ్యో తన వద్ద ఉన్నాడు రా ఓ దేవుడు.
దొరవత్త ఉన్నాడు రా ఓ దేవుడా,
రాజాన రాజు గుర్రము దిగి లోగిళ్ళ వేడి కట్టె కల్లా ఆడి పిల్ల చూడు, ఇద్దరు పిలగలను బాబు కట్టుకున్నది. ఎడమ కంటి శోకం ఎర్రై వారుతున్నది, కుడి కంటి శోకం తుమ్మదార వర్షమైతున్నది. ఏడు సేడి భార్యల కళ్ళ చూసడల్లకు రాజాన రాజు గుండెలు వరిగిపోతుంది. ఎన్ని రోజుల పొద్దైతందిరా, ఒక్కనాడు నా భార్య కంటి పొట్టి కన్నీరు చూడపోతి ఏమి బాధ కలిగింది, ఏమి కంట వచ్చిన భార్య కానీ నా బావరావు చిన్నదా నా భార్య,
నా బావరావు చిన్నదానా
నా బావరావు నీలవాతి నీలవాతి,
నీలవాతి నీలవాతి,
అయ్యో ఓ బావ నీలవాతి నీలవాతి,
అయ్యో బావ నీలవాతి నీలవాతి,
నీ ఎడవ కంటి శోకము నా భార్య,
నీ ఎడమగంటి శోకమ్మ నా భార్య,
అయ్యో ఏరుడాయి పారవంటే నా భార్య,
ఏడాయి బారవంటే నా భార్య,
కుడి కంటి శోకమమ్మ నా భార్య,
కుడిగంటి శోకమ్మ నా భార్య,
నీకు ఎవరి అది కట్టినారే నా భార్య,
నీకెవరి యాది కచ్చినారే నా భార్య,
నీ తల్లి నేలమ్మ నా భార్య,
నీ తల్లినే దండులమ్మ నా భార్య,
అయ్యో నీకు యాది కట్టినారా నా భార్య.
నీకు యాది కచ్చినారా నా భార్య.
ఓ బాబా నీలవతి,
నాదా
నీ తల్లిదండ్రులు నీకు యాది కట్టిన, నీ తోడ పుట్టిన అన్నదమ్ములు యాది కట్టిన, పేద పెద్దలు బామ నీకు ఎవరు యాది కట్టిరు? ఎందుకొరకే ఇన్ని రోజుల సంధికెళ్ళి ఒక్కనాడు వచ్చి నోట మాట నిన్నలేదు, చిటారు దెబ్బ దెబ్బ నీరు కొట్టలేదు, నొచ్చి నోట మాట నన్ను వరకలిగేదే.
భర్త కష్టం భార్య చెప్పాలి, భార్య కష్టం.
ఓ బాబా, భర్త కట్టవంటే భార్యతోని చెప్పాలే, భార్య కట్టవంటే భర్తతోని చెప్పాలే. సతి పురుషులు ఏకమైతే సర్గలోకం మెచ్చునన్నరే బామ. ఏమి బాధ కలిగింది, ఏమి కట్టవంటే ఇద్దరు పిల్లగల్ల పట్టుకొని మన చిన్న బిడ్డను పట్టుకొని కరకర కరకర కర కన్నీరు తీస్తున్నవే. నీకు ఏ బాధ కలిగినాది నా భార్య?
నీకు ఏ బాధ కలిగినాదే నా భార్య,
నీ బాధలు నాతో చెప్పు ఓ బామ.
నీ బాధలు నాతో చెప్పవు మామ,
ఇయ్య నాన్న రావే నానా, నాన్న ప్రాణ నానా, అయ్యా ఏమంటా నానా, అయ్య నువ్వు చెప్పాలే, ఇద్దరు బిడ్డల తోడా ఇయ్య కొడుకు కావన్నాని నేను లేని బాధలు పెట్టి నేను పూజలకు పోతే ఇయ్య దేవుడచ్చేనారా, ఇయ్య కొడుకు నోడి కట్టి కొడుకురాని చెప్పిండు దేవుడు.
నాదరావే నాదా, నాద ప్రాణ నాదా, ఏమంటా నాదా, నేను చెప్పాలే, ఇద్దరు బిడ్డల తోడా కొడుకు కావన్నాని లేని బాధలు పెట్టి పూజలకు పోతే ఆ దేవుడు వచ్చేనాదా, కొడుకులోని కట్టి
మళ్ళా మనకు బిడ్డ పుట్టింది. కానీ బిడ్డ పుట్టినాక 3 నెలల 15 రోజులకు నాది ప్రాణమైనా ప్రాణం పోతానని ఇయ్య దేవుడల్లా చెప్పే ఇయ్య పోత ఉన్నా నానా, మన బిడ్డ బయలవు నానా, నీ చేతిలో నానా, ఇయ్య బిడ్డను పెడతానా, ఇయ్య ఇద్దరు బిడ్డలు ఇయ్య బయలమేమో నానా.
నాయనా ప్రాణమోదాని దేవుడల్లా చెప్పే ఇయ్య పోత ఉన్నా నాదా, మన బిడ్డ పైన నాదా, నీ చేతిలో నాదా, బిడ్డలు పెడతానా, ఇద్దరు బిడ్డలు పైరవేమో నాదా.
ఫలమిచ్చిన్నాడు దేవుడేమన్నాడంటే కొడుకు తెచ్చే పేరు బిడ్డ తెత్తలు అంటాడు, బిడ్డ పేరు ఈ బిడ్డ తెత్తలాటనయ్యా.
ఇద్దరు బిడ్డలు నొక్కేస్తావు
ఇద్దరు బిడ్డల ఒకెత్తు చూసుకో, మన చిన్న బిడ్డలు ఒకెత్తు చూసుకో, మన పేరు నిలబెడతలాటనయ్యా. మన తల మీద బరువు నీ తల మీద పెడతానా, నా భుజం మీది కావాడి నీ భుజం మీద పెట్టి ఇయ్య నా పేగు తీసి నీ మెడకేసి పోతానా.
తల మీద వరకు నీ తల మీద పెట్టి, భుజ మీద కావాలి, నీ భుజ మీద పెట్టి, నా పేరు తీసి నీ మెడవేసి పోతున్నా, మన బిడ్డల పైన నాదా,
ఇయ్య బిడ్డల పైన ఉన్నారు, ఇయ్య మీరు వేరు కానీ
బాబా దేవి
మీరు వేరు కానీ బిడ్డల మంది నాదా, నువ్వు ఉండకు నాదా.
ఇయ్య బిడ్డల మనిషినాలా, ఇయ్య నువ్వు ఉండకు నాదా, నా ప్రాణం పోయినాక నా భార్య చచ్చిపోయింది. పిలగళ్ళు ఎవరి పిలగళ్ళు, బిడ్డలు ఎవరి బిడ్డలా అని నాదా. నువ్వు మారులగ్గామైనా నువ్వు
శివ శివ దేవి.
మారలగ్గామైనా నువ్వు ఆడవాకే నాదా, ఇయ్య మల్ల పెళ్ళి నాదా, నువ్వు చేసుకోకే నాదా,
మాడవోకు నాదా, మల్ల పెళ్ళి నాదా నువ్వు వేసుకోకు నాదా. వచ్చిన రాని పిల్లలు వచ్చిన రాని కళ్ళగారంటారు. నా బిడ్డలకు ఏ మందు పెట్టి ఏ మాకు పెట్టి నా బిడ్డల ప్రాణం తీస్తే నా కళ్ళ కడిపే నాదా, ఏ కంటి పోతుంది నాదా, నా కళ్ళ కడిపే నాదా, ఏ గుడి పోతుంది నా, నువ్వు మారు లగ్గం ఆడరాని ఓ నాదా,
కన్నగడమే నాదా, ఇయ్య గడ్డి వాతది నాదా, నా కన్న గడమే నాదా, ఇయ్య లూడి వాతది నాదా, నువ్వు వాడదాని ఓ నాదా,
నా చేతుల చేయలేవా ఓ నాదా,
నా చేతులతో ఎయ్యలేవా ఓ నాదా,
నా చేతుల చేయలేవా ఓ నాదా.
నా చేతులతో ఎయ్యలేవా ఓ నాదా.
అయ్యో రావణ రామన్న రామ రామ రామ,
అయ్యో రమడా రామన్న రామ రామ రామ,
అయ్యో రావణ రామన్న రామ రామ రామ.
అయ్యో రమడా రామన్న రామ రామ రామ,
నా బావరావు నీలవాది నా భార్య,
నా బావ రామ నీలవాది నా భార్య,
నువ్వు ఎంత మాట పలికినావే ఓ బావ,
నువ్వు ఎంత మాట పలికినావే ఓ బావా.
ఓ నానా. మారు లగ్గ మాటకు మరలన్న తల్లిని లేకు, సత్యరదాని పిల్లలు వచ్చిన దాని పాదాల కింద నా ముగ్గురు పిలగళ్ళకు మందు పెట్టి మాకు పెట్టి నా పిలగళ్ళను బల్లం చేస్తున్నాను. నువ్వు మారు లగ్గమాడని ఒట్టు బాసలు చేయమన్నదవ్వా. ఆదేవి భూదేవి తోడు ఓ బామో, ఆదేవి భూదేవి తోడు ఓ బామ, ఒట్టు బాసాలు కాదు వారాదురా, పచ్చి బండారు అట్టి ఓ దేవుడా.
పచ్చి బండారు బట్టి
ఓ దేవుడా,
అయ్యో ఒట్టు బాసాలు వేసే నారాయణ,
ఒట్టు బాసాలు చేస్తే నారాయణ.
ముగ్గురు పిలగల్లనే బామా, ఇద్దరు బిడ్డలు నొక్కెత్తు చూసుకుంటా మన చిన్న బిడ్డ కొడుకు తెచ్చే పేరు ఆ బిడ్డ తెస్తుందన్ను, బిడ్డ తెచ్చే పేరు ఆ బిడ్డ తెస్తుందన్ను. భావన తప్పకుండా ముగ్గురు పిల్లగల సారి సవరంజని ఎత్తని పచ్చి బండారు తోటి బాసలు వేసిండు రాజాన రాజు.
అమ్మవారు నీలవతి దేవి భరత మాట చెవున పెట్టి నాలా పోతున్న నాని ముగ్గురు బిడ్డల మురిసి ముద్దు పెట్టుకొని విల్ల విల్ల కొట్టుకొని తల్లి ప్రాణ విడవబట్టనా, విల్ల విల్ల కొట్టుకొని తల్లి ప్రాణ విడవబట్టనా.
విల్ల విల్ల కొట్టుకొని తల్లి ప్రాణాలు విడవబట్టనా.
ఆ రామ రామ అయోధ్యపతి రామ.
ఆ రామ రామ అయోధ్యపతి రామ.
అమ్మవారు నీలవతి దేవి భరత ప్రాణాల గాఢ మరణమైంది ఓ పెద్దలారా.
రామ
కన్నిగాయల పది విందల ముగ్గురు పిల్లగల్లరు చేతుల్లో పెట్టిందే ఓ మాట్లాడేది మాట్లాడుకుంటా నాదా మన ముగ్గురు పిల్లగళ్ళు పైన అన్నదే అవ్వా. పిలగళ్ళు పైలవు నాదా నా తల వీరి బరువుని తల వీర పెట్టిపోతన్నా, నా బుధం మీరి కావల్లు నాదని బుధం మీరి పెట్టిపోతన్నా, నా పేగు తీసి నీ మెడకేసి పోతన్నా నాదాని భర్త చేతుల్లో పెట్టి విలవిల కొట్టుకోని ప్రాణాలు ఈడలంగనవ్వ. బావా లేవే లేవని చెయ్యేసి ఆడి లేపుతుండెరా ఓ. నా కన్న తల్లి పెద్ద ప్రాణాలు ఆయన ఓ యమనా. బామా నీలవతి శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సద్ది తిన్నట్టాయన నాకు సంపూర్ణం అనిపించనా, నాకు సంతోషం అనిపించనా. ఎంత చక్కటి దానివే నా నుండి ఏ దేవుడెడబాపెనా.
శుద్ధ బాబా సంపూర్ణమనిపించనా, మనసుకు సంతోషమనిపించనా బాబారో. ఎంత చక్కని దానివే నా నుండి ఏ దేవుడని బాబనా.
శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సద్ది తిన్నట్టాయన నాకు సంపూర్ణం అనిపించనా, నాకు సంతోషం అనిపించనా. బామరో ఎంత చక్కటి దానివే నా నుండి ఏ దేవుడెడబాపెనా.
శుద్ధ సంపూర్ణమనిపించనా, మనసుకు సంతోషమనిపించనా బాబరో. ఎంత చక్కని దానివే నా నుండి ఏ దేవుడని బాబనా.
ఇద్దరం ఉండేది ఇళ్లలో బాల ఒక్కరిని ఉండు అంటే నేను ఒక్కరిని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి. ఎంత చక్కటి దానివే నా నుండి ఏ దేవుడెడబాపెనా.
బాబా సంపూర్ణమనిపించనా, మనసుకు సంతోషమనిపించనా బాబరో. ఎంత చక్కని దానివే నా నుండి ఏ దేవుడని బాబనా.
ఇద్దరం చూసేది అది నువ్వు డద్దముల ఒక్కరిని చూడు అంటే నేను ఒక్కరిని చూడనైతి, నేను ఒంటరిగా బతకనైతి. బామరో ఎంత చక్కటి దానివే నా నుండి ఏ దేవుడని వాపెనా.
అయ్యో ఎంత చక్కని దానివే నా నుండి ఏ దేవుడెడవాపెనా.
నాకు బావుల ఛాయ, నాకు బావుల ఛాయ, నడికెంత చక్కతనము, నీ నవ్వెంత చక్కతనమే బామరో.
నీ నవ్వెంత చక్కదనము
ఎంత చక్కటి దానివే నా నుండి ఏ దేవుడని వాపెనా.
ఎంత చక్కని దానివే నా నుండి ఏ దేవుడెడవాపెనా.
ఓ బామ నీలవతి, ముగ్గురు పిలగళ్ళు కసిగాయల పసివింద్ర నా చేతుల పెట్టి బావ నీతో వరువు దోచుకున్నదానే. ఏ తోవనత్తవే బామ, ఓ బామ,
ఏ తోవనత్తవే బామా ఓ బామా,
ఏ దారి నత్తవే బామ, ఓ బామ.
ఏ దారి నత్తవే బామా ఓ బామా,
భార్య మీద పడ్డాడవ్వా ఓ ఎవ్వరాలో,
ఇయ్య భార్య మీద పడ్డడవ్వా ఓ ఎవరారా.
భార్య మీద పడ్డాడు, తల బాదుకుంటున్నాడు, సతి చదువుకుంటున్నాడు, కలకల కలకల కన్నీరు తీస్తున్నాడు రాజాన రాజవ్వ. చూడు ఎవరాలా, సతీ పేర ముచ్చట ఈ వాడకు వస్తే ఆ వాడకు తెలుస్తుంది, ఆ వాడకు వస్తే ఈ వాడకు తెలుస్తుంది. ఆ పట్నం మీరు ప్రజలందరికీ ఏర్పాటవుతున్నది రాజు చచ్చిపోయి ఆ కన్న తల్లి చచ్చిపోయిన ముచ్చట. అరే కన్న తల్లి అటువంటి పుణ్యాత్మురాలు ధర్మాత్మురాలు కన్న తల్లి మరణం అయిపోయిందని పట్నం మీద ప్రజలందరూ ఎరవస్తున్నారు. పట్నం మీద ప్రజలందరూ అది కళ్ళతోటి చూస్తున్నారు. అందుకే అంటారవ్వా, లంగకు దొంగకు నూరేళ్ళ ఆయుసు, అయినోళ్ళకు అంత ఆయుసు అంటారు. మంచోళ్ళు చచ్చిపోతే 10 రూపాయలు ఖర్చు పెట్టుకోనైనా ముఖం ఎట్లా కనబడుతుంది, పోయి చూసేస్తావు. లంగో దొంగ చచ్చిపోతే ఏమంట, వీరవ్వ కడుపు కాలిపోను, వీరున్న నాడాగిందారా ఈ నేను చూసేదని అగో ఇట్ల పేరు ఉంటే గట్టవాడి బయలుపోతారు. వాళ్ళు పుణ్యాత్ములు ధర్మాత్ములు కాబట్టి, అన్నమాట తప్పనోళ్ళు అబద్ధమానోళ్ళు కాబట్టి పట్నం మీద ప్రజలందరూ చేరవచ్చారు. ఎలివాడ పట్నం అంటే వారి వల్లవాడ వాళ్ళు సత్యవంతులు అంటారు. వాళ్ళు బయలు వచ్చి ఆడగట్టి పాడగట్టి పాడల కన్న తల్లి అగో మరి ముత్తై సావు చచ్చిపోయింది, ముత్తై సావు చచ్చిపోయింది, ముత్తై సావు చచ్చిపోయింది కన్న తల్లి అని తడిబెడి తడిబెడి తానం పోతీరు. 5,000 వద్ద 10,000 పట్టు చీరలు కట్టీరు. ఆగు నాయన కన్న తల్లికి అగో అటువంటి ఉలకంగా ఓడి బియ్యం 5 ముత్తైదు ఉలకంగా ఓడి వార బియ్యం పోసి ఆగో పార్వతీ తీరుకు తయారు చేసి ఆగో పాడల్లా ఉండబెట్టుకొని ఆగో ఇక్కడి దగ్గర కాట్నాల గడ్డకు మాడకు మరిగంధం చెక్కలు సింతై సాగలు సిరిగంధం చెక్కలతోని కాట్నాలు వేసి కన్న తల్లికి ఆగో అటువంటి నాయన ఆగో రాజాన రాజు బిడ్డలు ఎత్తుకొని బయలుల్లి ఎట్ల బయలుపోతున్నారు.
మరి పిలగా మరి కీర్తి చేతులు మరి కొడుకు అర్లకొండ తిరుపతి గాని మరి కన్న తండ్రి అర్లకొండ మల్లేష్ గారు ఎక్కడెళ్ళిపోతుంది కొడుక, ఈ లోకాన ఉన్న వాని కొడుకు పేరు మీద మరి 100 రూపాయలు, మరి బామ్మారిది Kannuri Vijay గారి పేరు మీద మరి బావ అర్లకొండ మల్లేష్ గారు మరి 100 రూపాయలు, మరి 200 రూపాయలు మరి దానం చేసి ఎక్కడెళ్ళిపోతుంది కొడుక, ఏ లోకాన ఉన్నవురా నా కొడక తిరుపతి, ఏదో నష్టము ఏ దారి నష్టమురా కొడక. అన్న తల్లి కడుపు గంటి పెట్టి ఒడవని దుఃఖాన్ని మా కోడి కట్టిపోతీవా నా కొడుక తిరుపతి అన్నా. కొడుకా తిరుపతి అన్నా, కొడుకా యాడున్నవు బిడ్డ బాబాని పిలువురా.
యాడున్నావు బిడ్డ బాబని పిలువవురా.
ఓ కొడుకా యాడున్నవు బిడ్డ అమ్మని పిలువురా.
ఓ కొడుకా యాడున్నావు బిడ్డ అమ్మని పిలువవురా.
ఓ కొడుకా యాడున్నవు బిడ్డ బాబాని పిలువురా.
ఓ కొడుకా యాడున్నావు బిడ్డ బాబని పిలువవురా.
నువ్వు ఎక్కడెళ్ళి పోతివిరా నా కొడుకా, ఏదో వానత్తవురా నా కొడుకా, నువ్వు ఏ దారి నత్తవురా తిరుపతి.
ఓ కొడుకా యాడున్నావు బిడ్డ అమ్మని పిలువవురా.
ఓరయ్యా నీ అడుగుల సంబడి కరువై పాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
శివరాత్రి పండుగ నాడు ఒక్క పొద్దులు ఉండి ఉపవాస ఉండి కొడుక కడుపారా గన్నవురా నా కొడుక. కడుపు గండి పెట్టినవా నా కొడుక, మా కడుపు నుండి ఉంచినవా తిరుపన్నా.
ఓ కొడుకా యాడున్నావు బిడ్డ అమ్మని పిలువవురా.
ఓరయ్యా నీ అడుగుల సంబడి కరువై పాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
ఇయ్యా పాపగారి దేవుడు నా కొడుకు, మరగమూల పిండ నా కొడుక, మాకు దూరము చేసిండు తిరుపన్నా.
ఓ కొడుకా యాడున్నావు బిడ్డ అమ్మని పిలువవురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై పాయనురా.
మరి అదే విధంగా అమ్మారి Kannuri Vijay గారి పేరు మీద మరి అన్నకొండ మల్లేష్ గారు ఆగో 101 రూపాయి దానం వేసిండు. రామ రామ. బామ్మర్ది విజయ్ కొండలు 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 కొండలున్నావా ఓ బామ్మర్ది ఎవలోకాలున్నావా బామ్మర్ది విజయ్.
కొండలు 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 కొండలు
అయ్యో గుడిలో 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 ఉన్నావా ఓ బామ్మర్ది విజయ్ ఏ దేవుని వైనావా బామ్మర్ది విజయ్.
గుడిలో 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 గుడిలో
అయ్యో పోత ఉన్నా పోత ఉన్నా నేను పోత ఉన్నా ఇయ్యో బాబా మల్లేశు నేను వెళ్ళిపోత ఉన్నా ఇయ్యో బాబా మల్లేశు.
పువ్వుల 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 పువ్వై పూసినవా
బావ విజయ్, బావ విజయ్.
పూజ కందినావో బొమ్మర్ది విజయ్.
ఓయ్ పిల్లగా, ఆసంపల్లి వెంకటేశు బావ విజయ్ లేడని బామ్మారి వెంకటేశు 116 రూపాయలు పిల్లగా.
బొమ్మ మీది కోయిలమ్మ మా బావ దాడ చెప్పరమ్మా.
బొమ్మ మీది కోయిలమ్మ మా బావ జాడయ్య పరమ్మ.
బొమ్మ మీది కోయిలమ్మ మా బావ దాడ చెప్పరమ్మా.
బొమ్మ మీది కోయిలమ్మ మా బావ జాడయ్య పరమ్మ.
అయ్యో గంతులే తెలియగ దూడ మా మామ దాడ చెప్పరమ్మా.
గంతులేసలేగ దూడ మా బావ జాడయ్య పరమ్మ.
అయ్యో పైన పోయే రామ చిలక మా బావ దాడ చెప్పరమ్మా.
పైన పోయే రామచిలక మా బావ జాడయ్య పరమ్మ.
అయ్యో నాట్యమాడనమని పిల్ల మా బావ దాడ చెప్పరమ్మా.
నాట్యమాడని పిల్ల మా బావ జాడయ్య పరమ్మ.
అయ్యో ఏ తోవ నష్టమే బావా, నువ్వు ఏ దారి నష్టమే బావా.
బొమ్మ మీది కోయిలమ్మ మా బావ జాడయ్య పరమ్మ.
అయ్యో నువ్వు అంటే నువ్వు పోతుంటే మందలిచ్చి మాట్లాడినావు బావా.
గంతులేసలేగ దూడ మా బావ జాడయ్య పరమ్మ.
అయ్యో నీ మాట దొరకది బావో, నీ నవ్వు దొరకదే బావా.
నీటిలోన చేప పిల్ల మా బావ జాడయ్య పరమ్మ.
నువ్వు మళ్ళెన్నడస్తావు బావా, మాతో మాట్లాడిపోతావు బావా.
బొమ్మ మీది కోయిలమ్మ మా బావ జాడయ్య పరమ్మ.
నాగమల్లేలో తీగ మల్లేలో రెడ్డు మల్లేలో బొడ్డు మల్లేలా
నల్లమల్లెలో తీగ మల్లెలో రెట్టు మల్లెలో బొడ్డు మల్లెలో
మీరన్నా చెప్పలేదా బావ విజయ్ జాడలైనా.
మీరన్నా చెప్పలేరా బావ విజయ్ జాడలైనా.
అయ్యో పోతున్నా బామ్మర్ది, నా బామ్మర్ది వెంకటేశు.
పోతున్నా బామ్మరది మా బామ్మరది వెంకటేశు,
అయ్యో నా పేరు తీసినావా, నువ్వు నన్ను వేసినావా?
నా పేరు తీసినావా, నువ్వు నన్ను చేసినావా,
అయ్యో తిరుపతికి పోతలేను, నిన్ను మళ్ళా తిరిగి రానయ్యా.
తిరుపతికి పోతలేను నేను మళ్ళా తిరిగి రానయ్యా.
చనిపోయిన బావ విజయ్ స్వర్గము లోపల పరమాత్ముని సన్నిధాన నా గండ జ్యోతాయి వెలిగి మనున్న బామ్మార్ది వెంకటేశుకు మనమిచ్చిన 100 రూపాయలకు 100 కోట్లు కలిగి నాకు కలల్ల నీడల్ల గల్లబడిపోవాలనోయ్యా. హరి హరి రఘునందన. ఆగో కన్న తల్లి ఎప్పుడు మరణమైపాయనో రాజ్యాన రాజు భార్య మీద వాడి కలకల కలకల కంటిని తీసిండు. ఆ మాట ఈ మాట పెదివి దాటితే పొదివి దాటినట్టు, పొదివి దాటితే పొలమారు దాటినట్టు, ఆరు యామడ పట్టం 12 ఆముడు పొలమారు సావు కబరాకదాట సర్కారు రకమాగది అండిన కుండాగబోదు, సచ్చిన శవం ఇంటి కాడ ఉండబోదు. ఆగో ఊరు లోపల ప్రజలందరికీ తెలవంగా కొమ్మాన కోట్ల మంది రాజగారింటికి వస్తున్నారయ్యా ఓ పెద్దలారా. పులివాడ పట్నం అంటే మాది ఒల్లవాడ, మాది ఒళ్ళు సత్యవంతులు. వాటికి దొరుకుతూరు అది తోడు బియ్యం తెచ్చి కూరాడ పెట్టుకుంటే ఆడాదిల్లదా కన్నాను కొదువు ఉండదాట. ఆగో ఏనాడు గనక వాళ్ళందరికీ తెలవంగా ఊరు లోపల ప్రజలందరూ వస్తున్నారు. ఆడగట్టి పేడగట్టి ఆ కన్న తల్లిని పేడల్ల వండ పెడతామని కన్న తల్లి ముత్తైద సాగు చనిపోయింది కాబట్టి అందరికి ముత్తైద సాగు దొరకది. లోకం మీద భర్త లేని ఆడవాళ్ళు ఎక్కువ ఉంటారు, భార్య లేని మొగోళ్ళు తక్కువ ఉంటారయ్యా. ఆగో తడబడి స్నానం పోసి ఆకు పచ్చని చీరగట్టి అద్దాల వెలిక తొడిగి సిగ్గలో బలమల్ల పూలు పెట్టి కాళ్లకు పసుపు పెట్టిండు, చెప్పల గంధం పెట్టి అమ్మవారిను మరో పార్వతేరి తీరి తయారు చేసి కాడల్ల వంట పెట్టి ఆగో కట్టాల గడ్డ గట్ల పోతున్నారు ఓ పెద్దలాల. విష్ణువీశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట.
వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట. బిడ్డలున్నారని కొంత మురవోకే, మనసా కొంత మురవోకే. ఎవరోనక్కి దోషమంగా కొడుకులు రారంట, నీ ఎంట బిడ్డలు రారంట.
అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో.
తిరిగి చేతికి రాదయ్యా.
ఊళ్ళో బిడ్డల వల్లకి ఇయ్యరాదయ్యో కయ్యలేదయ్యా. అల్లుడికిచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో చేతికి రాదయ్యా.
నా మాట అక్కన్నది ఊళ్ళో పిల్లలు చెప్పుకునే
భూములున్నాయని జాగలున్నాయని కొంతము రోబోకే మనసా కొంతము రోబోకే ఎములోడట్టి తోలక పొంగ భూములు రావంట అయ్యో జాగలు రావంట.
ఎవరో నచ్చి దొరక పొంగ పొంగులు రావంట, మనంబడి సాగలు రావంట.
పాడలు ఎత్తుకొని బయలుపోతుంటే తెలిసిన పెద్దలు ఏమన్నారు? అయ్యా మూడు తొవలు చూడుర్రి, మూడు తొవల కాడ పాడలు తిట్టుర్రి, దిముడు గల్లం చేద్దామని పలుకుతున్నదే. మూడు తొవల కాడ పాడలు దించారు, నాలుగు మూలలకు నాలుగు విరిగిళ్ళ బియ్యం పోతున్నారు, నాలుగు కొత్తలు వేస్తున్నారు. అప్పుడే అంటారు ఓ మీ మూత అంటారే. రాజు అయ్యా ఉగ్రసేన మహారాజా నీ భార్య పోతున్న శివసారిగా చెవుల నోరు పెట్టి మూడు సార్లు విలువలు పలుకుతున్నదే. పెద్ద బిడ్డ వల్ల సుందరి, చిన్న బిడ్డ సుగుణ సుందరి, ఆగో నడిమి బిడ్డ సుగుణ సుందరి, అందరికన్నా చిన్న బిడ్డ గుణ సుందరిని తీసుకొని ఆ కన్న తల్లి వేడికచ్చి చెవుల నోరు పెట్టి ఓ బావా నీలవతి బావ నీలవతి బావ నీలవతి అని మూడు సార్లు పిలుస్తున్నదే. పెట్టుకున్న వారిని పేరు పెట్టి పిలిచి ఆగో నాయన దిప్పుడు వెళ్ళం కాడ ముందు పాడు మోసం వెనకెత్తుకున్నారు, వెనక పాడు మోసం ముందెత్తుకోని మళ్ళా గోవిందా వన్నరల్లా మేడాలు లేపినారా గోవిందా వన్నరల్లా గోవిందా వన్నరల్లా మేడాలు లేపినారా గోవిందా వన్నరల్లా కథల గడకైనా పలుదేరా వచ్చినారా కథల గడకైనా కాటాల గడ్డల చేరవచ్చి కాటం చుట్టూ మూడు వరపులు తీసి పాటలు దిద్దియాగో పాటల్లో ఉన్న తల్లిని కాటం లోపల పెట్టి ఆ కన్న తల్లిని ఆగో అటువంటి ఘాటం లోపల పెట్టి కోటుబాకులు పురుకలు కప్పి ఆగో రాజాన రాజు ఉగ్రసేన మహారాజు మరి నా చిన్న బిడ్డ 3 నెలల బిడ్డ నా బిడ్డ కూడా సుందరి తల్లి ఆగో కొడుకు తెచ్చే పేరు ఆ బిడ్డ తెస్తుందట, బిడ్డ తెచ్చే పేరు ఆ బిడ్డ తెస్తుందట. మరి ఆగో నా బిడ్డ చేత సితికి నిప్పంటు పెడతావా అని ఆగో సితికి నిప్పంటు పెట్టి ఓ తల్లులారో.
కాంటాల గంటల్లాగో సితికి నిప్పంట పెట్టి
అయ్యో పోతా రాను, మేమేదో చెప్తాం. వాన ఇట్లా వస్తుందా? కుదరదు. 10 నిమిషాలు అయితే అయిపోయా.
ఆగో అటువంటి ఆ రాజాన రాజు దేశాన దొర ఆగో చంద్ర మీద చెరువు కట్టి తడిబడి తడిబడి తానాలు చేసి ఆగో తానాలు చేసి ఆగో అటువంటి పట్నం మీద ప్రజలందరూ పూలు పుష్పాలు పట్టుకోని లోగిళ్ళ కచ్చటల కన్న తల్లి అగో నీలవతి పేరు మీద దీపం ముట్టించి ఆ పూలు పుష్పాలు తెచ్చి దీపాల కాడేసి ఆగో పట్నం మీద ప్రజలందరూ అగో దండాలు పెట్టి తల్లి నీ బాకి తీరుతుందా అని అత్తకు గుండెలేసి ఎక్కడో అక్కడ బయలుదేరిపోతున్నారు. మరి రాజాన రాజు బిడ్డను ఎత్తుకున్నాడు. అగో ఇద్దరు బిడ్డలు దగ్గర తీసుకొని ముగ్గురు బిడ్డలను ఎత్తుకొని కలకల కలకల కన్నీరు తీసుకుంటా. మనిషి ఒక్క కాడ ఉంటే కాడనే ఉంటాడు కానీ కాలవేదన మాత్రం ఆగబోదు. 3 రోజుల్లో మూడొద్దులు ఎత్తున్నాడు, ఐదొద్దుల్లా పక్షి పెడుతున్నాడు, తొమ్మిదొద్దుల నాడు చిన్న కర్మలు చేస్తున్నాడు, 11 నాడు పెద్ద కర్మలు చేస్తున్నాడు. 11 నాడు 10 మందిని పిలిపించి చేయగడిగించి ఆటగాళ్ళని తీసుకొచ్చి భార్య పేరు మీద ఆటలు ఆడిస్తున్నాడు, పాటగాళ్ళని తీసుకొచ్చి పాటలు పాడిస్తున్నాడు. 11 రోజులు వెళ్ళినాయి. మరి నా భార్య